శ్రీ మహాగణాధిపతయే నమః. ఈరోజు మనం రెండు వేల ఇరవయో సంవత్సరం ఫిబ్రవరి నెల మాసఫలాల్లో భాగంగా వృశ్చిక రాశి వారికి ఎలా ఉంటుందనేటువంటి దాని గురించి తెలుసుకుందాం. వృశ్చిక రాశి అనగానే విశాఖ నక్షత్రం నాలుగో పాదం, అనురాధ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, జ్యేష్ఠ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాల వరకు ఉన్నటువంటి దాన్ని మనం వృశ్చిక రాశి కింద పరిగణిస్తాం. అయితే ఈ వృశ్చిక రాశి వాళ్ళకి ప్రధాన గ్రహాలైనటువంటి రాహు అష్టమ స్థానంలోను, రెండింట గురుకేతువులు, అలాగే మూడవ రాశి అయినటువంటి మకర రాశిలో శని సంచారం అనేటువంటిది జరుగుతోంది. ఇక మిగిలిన గ్రహాలు రవి, బుధ, శుక్రులు మకర రాశిలో, కుంభరాశిలో, మీనరాశిలో సంచరించడం అనేటువంటిది ఈ వృశ్చిక రాశి వాళ్ళకి ప్రధానమైనటువంటి ఫలితాలని నిర్దేశిస్తున్నాయి. అయితే ఈ వృశ్చిక రాశి వారికి ఈ గ్రహస్థితుల రీత్యా ఈ మాసం ఎంతో అనుకూలంగా ఉంది. ఆర్థికాభివృద్ధి చాలా బాగుంది. ఎంతో కాలంగా ఇబ్బంది పెట్టిన ఈ బాధ పెట్టినటువంటి ఏలినాటి శని ఏదైతే ఉందో అది పరిపూర్తిగా వెళ్ళిపోవడం అనేటువంటి జరిగింది. దానివలన గతంలో వృశ్చిక రాశి వాళ్ళు కుటుంబ పరంగా, ఆర్థికంగా, సామాజికంగా, వృత్తిపరంగా, వ్యాపారాల పరంగా, అలాగే ఎన్నో రకాల అంటే ఆరోగ్యపరంగా కూడా ఎన్నో రకాలుగా ఇబ్బంది పడినటువంటి వృశ్చిక రాశి వాళ్ళకి ఏలినాటి శని పూర్తిగా వెళ్ళిపోవడం అనేటువంటిది అత్యంత శుభపరిణామంగా చెప్పబడుతుంది. అయితే ఇక్కడ అష్టమ రాహు సంచారం ఇంకా వెళ్ళలేదు గనక కొద్దిపాటి అనారోగ్య సూచనలు మాత్రం అప్పుడప్పుడు వచ్చేటువంటి పరిస్థితి గోచరిస్తుంది. ఇక వృశ్చిక రాశిలో ఉన్నటువంటి విద్యార్థులకి విద్యాభివృద్ధి బాగుంది. వాళ్ళకి మంచి మార్కులు వచ్చేటువంటి పరిస్థితి కూడా గోచరిస్తుంది. నిరుద్యోగులకి ఉద్యోగ అవకాశాలు ఖచ్చితంగా ఉంటాయి. కారణం ఏంటంటే ఏలినాటి శని అనేటువంటిది వెళ్ళిపోవటం, వెళుతూ మంచి చేయటం అనేటువంటిది ఈ రాశి వాళ్ళకి ఖచ్చితంగా జరుగుతుంది. వృశ్చిక రాశిలో ఉన్న ఉద్యోగస్తులకి గతంలో అధికారుల నుంచి కింద స్థాయి ఉద్యోగస్తుల నుంచి ఒకేసారి ప్రెషర్స్ ఎదు ఎదుర్కొన్నటువంటి ఉద్యోగస్తులు ఎవరైతే ఉంటారో వాళ్ళందరూ కూడా ఆ బాధల నుంచి పూర్తిగా విముక్తి పొందినట్లుగా చెప్పవచ్చు. అంతేకాకుండా ఈ ఏలినాటి శని వెళుతూ వీళ్ళకి మంచి ప్రమోషన్ని కానీ, జీతంలో హైక్ని కానీ, ఒక మంచి అవకాశాన్ని కానీ, ఒక మంచి సీట్ని కానీ ఇచ్చేటువంటి పరిస్థితి స్పష్టంగా ఉంది.
ఇకపోతే వ్యాపారస్తులకి గతంలో అప్పులు చేసి రుణాలు చేసి వ్యాపార విస్తరణ కోసం ఎంతో ఇబ్బంది పడినా కూడా వ్యాపారాలు అంతంత మాత్రంగా ఉన్న పరిస్థితుల నుంచి ఈ మాసంలో మిగులు కనబడటం, రుణాలు తీర్చగలగటం, ఆర్థికంగా మిగులు ఉండటం, అలాగే ఆర్థికంగా కొత్త కొత్త ఆలోచనలతో ముందుకు వెళ్ళగలగటం, కొత్త బ్రాంచీలను స్థాపించడం అనేటువంటిది ఈ ఫిబ్రవరి నెలలో జరుగుతుంది. అది కూడా మంచి ముహూర్తంలో స్థాపించేటట్లయితే మరుసటి సంవత్సరానికల్లా మరింత అభివృద్ధి చెందేటువంటి పరిస్థితి స్పష్టంగా ఈ వ్యాపారస్తులకి ఉంటుంది. సినీ టీవీ రంగ కళాకారులకి వాళ్ళ స్థాయికి తగినటువంటి, అంటే వాళ్ళ టాలెంట్కి తగినటువంటి పాత్రలు లభిస్తాయి. మీడియా రంగంలో ఉన్నటువంటి వాళ్ళకి కొద్దిగా పరీక్షాకాలం, అంటే వీళ్ళకి మంచి పేరు ప్రతిష్టలు వస్తాయి, ఆర్థికంగా బాగుంటుంది. కానీ కొద్దిపాటి మానసిక ఇబ్బందులు కలిగేటువంటి పరిస్థితి ద్వితీయంలో ఉన్నటువంటి కేతు వల్ల, అలాగే అష్టమంలో ఉన్నటువంటి రాహు వల్ల వీళ్ళకి ఈ మాసంలో కలిగేటువంటి పరిస్థితి గోచరిస్తుంది. సాఫ్ట్వేర్ రంగంలో ఉన్నటువంటి వాళ్ళకి ఉద్యోగరీత్యా ప్రమోషన్స్ ఉంటాయి, జీతం పెరుగుదల కూడా ఉంటుంది. వీసా, గ్రీన్ కార్డ్, పాస్పోర్ట్ వంటి వాటి కోసం ప్రయత్నం చేసేటువంటి వాళ్ళకి ఖచ్చితంగా అనుకూలమైన మాసం. విదేశీయాన ప్రయత్నాలు చేసేటువంటి వాళ్ళకి వాళ్ళ ప్రయత్నాలు ఫలిస్తాయి. రాజకీయ నాయకులకి ఎంతో కాలంగా ఈ ఏలినాటి శని ప్రభావరీత్యా ఫేడౌట్ అయిపోయి జనాకర్షణ ప్రజాకర్షణ తగ్గిపోయి పదవీ భంగం కలిగినటువంటి రాజకీయ నాయకులు కూడా ఈ మాసంలో కొత్తగా కొన్ని పదవులను చేపడతారు, జనాకర్షణని పెంచుకోగలుగుతారు, కొత్త కొత్త పథకాలతో ప్రజల్లోకి వెళ్ళగలుగుతారు. వెళ్ళి వాళ్ళని మెప్పించగలగటం అనేటువంటిది ఈ మాసంలో గోచరిస్తుంది. డాక్టర్స్కి అత్యంత అనుకూలమైన కాలం. అంటే వాళ్ళ ఈ డాక్టర్ గారి హస్తవాసి చాలా మంచిది అనిపించుకునేటువంటి పరిస్థితికి ఈ మాసం అనేటువంటిది వీళ్ళకి దోహదం చేస్తుంది. వృశ్చిక రాశి లాయర్లు వాళ్ళు మంచి పేరు ప్రతిష్టలు తెచ్చుకుంటారు. ఆ లాయర్ గారు కేసు తీసుకునేటట్లయితే ఆలోచించుకోవాల్సిన అవసరం లేదు అనేటువంటి పరిస్థితికి వీళ్ళకి పేరు వచ్చే స్థితి గోచరిస్తుంది. ఇంజనీర్లకి మంచి అనుకూలమైన కాలం, కొత్త ప్రాజెక్ట్స్ చేపడతారు, వాటిని సక్సెస్ఫుల్గా పూర్తి చేయగలుగుతారు. అలాగే పోలీస్ శాఖ వాళ్ళకి, వృశ్చిక రాశిలో ఉండేటువంటి వాళ్ళకి ఈ మాసం అనేటువంటిది ఆర్థికంగా మంచి ఫలితాలు ఇస్తుంది. కానీ కొద్దిపాటి వృత్తిరీత్యా టెన్షన్స్ను కూడా క్రియేట్ చేసేటువంటి పరిస్థితి గోచరిస్తుంది. అంటే ఎక్కువగా డ్యూటీ అవర్స్ పడేటువంటి పరిస్థితి కూడా గోచరిస్తుంది. ఇక ఈ వృశ్చిక రాశిలో ఉన్న వాళ్ళందరికీ కూడా ఓవరాల్గా ఆలోచిస్తే ఆర్థికంగా చాలా బాగుంది, సామాజికంగా బాగుంది, వృత్తి ఉద్యోగాల వ్యాపారాల పరంగా అద్భుతమైనటువంటి స్థితి గోచరిస్తోంది. ఈ ఫిబ్రవరి మాసం అత్యంత అనుకూలంగా ఉందని చెప్పటంలో ఏమాత్రం సందేహం లేదు. ఇకపోతే ఎవరైతే అవివాహితులుంటారో వాళ్ళకి మంచి వివాహయోగ్యమైన కాలం, అంటే మంచి సంబంధాలు వస్తాయి. పునర్వివాహ ప్రయత్నాలు చేసేటువంటి వాళ్ళకు కూడా మంచి సంబంధాలు రావటం, అవి కుదరటం, యాక్సిడెంటల్గా చాలా స్పీడ్గా జరగటం అనేటువంటిది ఈ మాసంలో గోచరిస్తుంది. ఇక వృశ్చిక రాశి వాళ్ళకి కొద్దిపాటి అనారోగ్య సమస్యలు గోచరిస్తున్నాయి. ముఖ్యంగా చెవి, ముక్కు, గొంతు అంటే ఈఎన్టీకి సంబంధించిన సమస్యలు, తలనొప్పి, మెడనొప్పి, నడునొప్పి వంటి సమస్యలు, జాయింట్ పెయిన్స్ ఇబ్బంది పెట్టేటువంటి పరిస్థితి గోచరిస్తోంది. సామాజిక సేవా కార్యక్రమాలు చేసేటువంటి వృశ్చిక రాశి వాళ్ళకి ఈ మాసంలో మంచి బిరుదులు కూడా ఇస్తారు. వాళ్ళని సమాజంలో ఎంతో ప్రోత్సహించి మీరు ఇన్ని మంచి పనులు చేస్తున్నారు, వృద్ధాశ్రమాలకి అనాథాశ్రమాలకి ఇన్ని రకాల పుణ్యకార్యాలు చేస్తున్నారు కనుక సమాజం వీళ్ళని గుర్తించేటువంటి పరిస్థితి గోచరిస్తోంది. అంటే గతంలో వీళ్ళు ఎన్ని చేసినా కూడా కనీసం పలకరించని వాళ్ళు ఉన్నారు. కానీ ఇప్పుడు పిలిచి మరీ మీకు కావాల్సింది మేము ఏర్పాటు చేస్తాం, మీరు మీ సేవా కార్యక్రమాలు కొనసాగించండి అని వెన్నుతట్టి ప్రోత్సహించేటువంటి వాళ్ళకి వెన్నుతట్టి వెన్నుతట్టి ప్రోత్సహించేటువంటి వాళ్ళు మీకు గోచరిస్తారు. వెన్నుతట్టి ప్రోత్సహించేటువంటి వాళ్ళు మీకు ఈ మాసంలో ఎదురవుతారు. అలాగే ఎవరైతే సొంత ఇంటి కల కోసం ప్రయత్నం చేస్తున్నారో వాళ్ళకి ఈ మాసంలో శంకుస్థాపన జరగటం లేదా గృహప్రవేశం జరగటం అనేటువంటిది ఖచ్చితంగా ఉండే పరిస్థితి గోచరిస్తుంది. కోర్టు కేసుల రీత్యా ఇబ్బందులు పడేటువంటి వాళ్ళకి తీర్పులు అనుకూలంగా వస్తాయి. తీర్థయాత్రలు చేస్తారు, పుణ్యక్షేత్ర సందర్శన చేస్తారు. ఇకపోతే ఓవరాల్గా ఈ వృశ్చిక రాశి వాళ్ళకి అన్ని రంగాల్లోనూ మంచి శుభ ఫలితాలు గోచరిస్తున్నాయి. కొద్దిపాటి అనారోగ్య సమస్యలు గోచరిస్తున్నాయి. ఈ అనారోగ్య సమస్యల్ని తీర్చుకోవడానికి అలాగే వృశ్చిక రాశి వాళ్ళకి సంతానపరంగా కొన్ని చికాకులు కూడా గోచరిస్తున్నాయి. అంటే సంతాన విషయంలో వీళ్ళ యొక్క భవిష్యత్తుని ఎలా నిర్దేశించాలి, ఎలా నడపాలనేటువంటి విషయంలో అనేక రకాలైనటువంటి సందేహాలు నడుస్తున్న పరిస్థితిలో ఈ మాసం కూడా సస్పెన్స్ మెయింటైన్ అవుతుంది. అయినప్పటికీ కూడా వృత్తి సంతానం అభివృద్ధి కోసం వృశ్చిక రాశి వాళ్ళు నేను చెప్పేటువంటి పరిహారాలు కనుక పాటించగలిగితే ఖచ్చితంగా సంతాన పురోగతి బాగుంటుంది, సంతానం మంచి అభివృద్ధి పదంలోకి వెళ్ళగలుగుతారు. అలాగే అనారోగ్య సమస్యలకు కూడా పరిహారాలు పాటిస్తే మంచి ఆరోగ్యాన్ని పొందుతారు. ఎటువంటి పరిస్థితుల్లోనూ ఇబ్బందులు వచ్చేటువంటి స్థితి ఉండదు. ఇక ఈ మాసంలో వృశ్చిక రాశి స్త్రీల గురించి ప్రత్యేకంగా చెప్పాలంటే వృశ్చిక రాశి స్త్రీలకి అన్ని రంగాల్లోనూ బాగుంది. ఇంటికి కావాల్సిన గృహ నిర్వహణ నిర్వహణ సామాగ్రిని కొనుగోలు చేస్తారు. అలాగే ఫర్నిచర్, అలంకరణ సామాగ్రి కొనుగోలు చేస్తారు. మంచి లగ్జరీ ఐటమ్స్ని కొనుగోలు చేస్తారు.
సంతాన అభివృద్ధి కోసం చేయవలసినటువంటి కార్యక్రమాలని వృశ్చిక రాశి స్త్రీలు వాళ్ళంతట వాళ్ళుగా జీవిత భాగస్వామితో కూడా చెప్పకుండా అయినా సరే చేసి వాళ్ళ జీవితానికి కావలసినటువంటి బంగారు బాటలేసే దిశగా వృశ్చిక రాశి స్త్రీలు ఈ మాసంలో ధైర్యంగా అడుగేసేటువంటి పరిస్థితి గోచరిస్తోంది. ఇక సామాజిక సేవా కార్యక్రమాల్లో, రాజకీయాల్లో ఉన్నటువంటి వృశ్చిక రాశి స్త్రీలకి ఖచ్చితమైన పదవీ యోగం ఈ మాసంలో గోచరిస్తోంది. అంతేకాకుండా ఈ సామాజిక సేవా కార్యక్రమాలు చేసేటువంటి వృశ్చిక రాశి స్త్రీలకి మంచి అవార్డులు, రివార్డులు వచ్చేటువంటి పరిస్థితి కూడా ఉంది. ఇక వృశ్చిక రాశి స్త్రీలకి సహజంగానే కుటుంబం పట్ల ఆపేక్ష, సంతానం పట్ల మమకారం, బాధ్యత ఉన్నటువంటి వృశ్చిక రాశి స్త్రీలు వాళ్ళ వాళ్ళ బాధ్యతల్ని చాలా సక్సెస్ఫుల్గా నెరవేర్చినటువంటి వృశ్చిక రాశి స్త్రీలు సరైన గుర్తింపును పొందేటువంటి మాసంగా ఈ మాసం గోచరిస్తుంది. అంటే ఇంట్లో కానీ బయట కానీ, అంటే కుటుంబంలో కానీ సమాజంలో కానీ ఒకేసారి మంచి స్థాయిని, మంచి పలుకుబడిని, మంచి కీర్తి ప్రతిష్టల్ని పొందేటువంటి మాసంగా ఈ వృశ్చిక రాశి స్త్రీలకి ఈ ఫిబ్రవరి నెల చెప్పడం అనేటువంటిది జరుగుతుంది. ఈ వృశ్చిక రాశి స్త్రీలు ఇంట్లో శుభకార్యాల నిమిత్తం ఖర్చు చేస్తారు. వివాహ పిల్లల వివాహ ప్రయత్నాలు కానీ శుభకార్యాలు కానీ సక్సెస్ఫుల్గా ఒంటి చేత్తో మెయింటైన్ చేసి శభాష్ అనిపించుకునేటువంటి పరిస్థితి ఈ వృశ్చిక రాశి స్త్రీలకి ఈ మాసంలో గోచరిస్తుంది. ఇక ఈ వృశ్చిక రాశి వాళ్ళకి స్త్రీలకైనా పురుషులకైనా ఏ రంగంలో ఉన్న వాళ్ళకైనా నేను చెప్పినట్లుగా కొద్దిపాటి అనారోగ్య సమస్యలు, ఈ సమస్యలు పోవాలంటే మీ ఇంటి దగ్గర ఉన్నటువంటి కుక్కలకి ఆహారం పెట్టండి, అనారోగ్య సమస్యలు తీరిపోతాయి. మీ దగ్గరలో ఉన్నటువంటి ఆంజనేయ స్వామి వారి టెంపుల్లో ఆంజనేయ స్వామి వారికి సింధూరంతో అర్చన చేయించండి. ఇలా ఏడు మంగళవారాలు చేయించండి. అలాగే మీ దగ్గరలో ఉన్నటువంటి శివాలయంలో ప్రతి ఏకాదశికి రుద్రాభిషేకం చేయించగలిగితే ఎవరైతే అనారోగ్య సమస్యలతో ఉంటారో వాళ్ళకి ఆ అనారోగ్య సమస్యలు వృశ్చిక రాశి వాళ్ళకి ఈ మాసంలో తీరిపోయేటువంటి పరిస్థితి స్పష్టంగా గోచరిస్తోంది. కారణం ఏంటంటే వృశ్చిక రాశి వాళ్ళకి ఈ మాసంలో ఈఎన్టీ సమస్యలు, జాయింట్ పెయిన్స్, కీళ్ళ నొప్పులు, నడుము నొప్పి, మెడ నొప్పి వంటివి కొద్దిగా ఇబ్బంది పెట్టే పరిస్థితి గోచరిస్తోంది. ఇలాంటి అనారోగ్య సమస్యలు తీరడానికి ప్రతి ఏకాదశికి మీ దగ్గరలో ఉన్న శివాలయంలో రుద్రాభిషేకం చేయించుకోండి. అలాగే ఆర్థికంగా అభివృద్ధి దిశలోకి ప్రయాణం చేస్తారు. మరింత అభివృద్ధి పథంలోకి వెళ్ళడానికి వృశ్చిక రాశి వాళ్ళు ఎప్పుడు మీ దగ్గర మీ జేబులో కానీ, ఆడవాళ్ళైతే మీ హ్యాండ్ కర్చీఫ్స్ అంటే పర్సుల్లో కానీ ఎల్లో కలర్ హ్యాండ్ కర్చీఫ్ని అంటే ఎల్లో కలర్ చేతి గుడ్డని దగ్గర ఉంచుకోండి. దానివల్ల ఇది ఒక విచిత్రమైన లాల్ కితాబ్ రెమెడీ కనుక దీనివల్ల మీకు ఆర్థికంగా మంచి అభివృద్ధి అనేటువంటిది వస్తుంది. అలాగే సంతాన అభివృద్ధి కోసం మధ్యాహ్నం పూట కాకులకి ఆహారం పెట్టండి. కాకులకి పక్షులకి ఆహారాన్ని తినిపించడం వలన పిల్లల యొక్క భవిష్యత్తు అనేటువంటిది చాలా ఉజ్వలంగా ఉంటుంది. దానివలన అంటే పక్షులకి ఆహారం తినిపించడం వలన భూత బలి అంటారు దాన్ని. భూత బలి అంటే భూతాలు దయ్యాలని కాదు, ఈ ప్రపంచంలో ఉన్నటువంటి అన్ని ప్రాణులుని భూతాలు అంటారు. ఈ భూత బలి చేయటం వలన, అంటే బలి అంటే వాటికి ఆహారం పెట్టడం వలన సంతాన అభివృద్ధి సాధిస్త సాధించగలుగుతారు. దీనికి కారణం ఏంటంటే ఈ సంతానం అభివృద్ధి చెందాలంటే పితృదేవతల యొక్క అనుగ్రహం కావాలి. వాళ్ళు కాకుల రూపంలో తిరుగుతూ ఉంటారు కనుక పక్షులకి కాకులకి ఆహారం పెట్టడం వల్ల మీ సంతాన అభివృద్ధి అనేటువంటిది స్పష్టంగా ఉంటుంది. ఇకపోతే మీరు ఈ మాసంలో ఎటువంటి పరిస్థితుల్లోనూ ఒక్క విషయంలో జాగ్రత్తగా ఉండాలి. తొందరపడి మాట జారటం, నోరు జారటం, తగాదాలకు వెళ్ళటం, ఘర్షణలకు వెళ్ళటం వంటివి మాత్రం దయచేసి పెట్టుకోవద్దు. పెట్టుకునేటట్లయితే ఆర్థికంగా కాస్త ఇబ్బందులు పడతారు. ఈ ఒక్క సూచనని పాటించి నేను చెప్పిన పరిహారాలన్నింటినీ చేసి వృశ్చిక రాశి వాళ్ళు ఈ మాసంలో అత్యున్నతమైన స్థితికి వెళ్తారని, భోగభాగ్యాలతో, అష్టైశ్వర్యాలతో, చక్కగా సమస్త సంపదలతో, మంచి సంతాన అభివృద్ధితో ఉంటారని, ఉండాలని ఆ పరమేశ్వరుని ప్రార్థిస్తున్నాను. స్వస్తి.
ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్, కామెంట్, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేయండి.